స్వర్గీయ ఎన్టీఆర్ గారి అభిమానులకు, తెలుగు సినీ ప్రేక్షకులకు ఈరోజు చిరస్మరణీయ దినం. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగున ఎన్టీ రామారావు గారు మొదటిసారిగా వెండితెరపై కనిపించిన మనదేశం సినిమా విడుదలైంది. అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమునికి ఇది సినీ వజ్రోత్సవం అన్నమాట. ఈ సినిమాలో పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ పాత్రతో నటునిగా ఎన్టీఆర్ గారి సినీ రంగ ప్రస్థానం మొదలైంది.
ఇంత కానిస్టేబుల్గా జీవితం మొదలుపెట్టి ఈ హోదాకి వచ్చానంటే నేను ఎన్ని ఊళ్ళు చూశాను, ఎంతమందిని చూసి ఉంటాను. <laughs> ఈ విధంగా అయితే మేము ఈ స్థితికి రాగలమా? మా ధర్మం మమ్మల్ని చేసుకువెళ్ళనివ్వండి.
మరో మాటలో చెప్పాలంటే తెలుగు సినిమా చరిత్రలో ఒక స్వర్ణ శకం మొదలైంది. ఆయన సినీ ప్రయాణం, ఆయన నటనా విశ్వరూపం తలుచుకుంటుంటే ఒక తెలుగు వ్యక్తిగా నేను ఎంతో గర్విస్తాను. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు పోషించిన పౌరాణిక పాత్రలను తలుచుకుంటే తమ రూపాలను ప్రజలకు చూపించమని ఆ దేవుళ్ళే ఆయన్ను ఆశీర్వదించి భూమి మీదకు పంపారేమో అనిపించి ఒళ్ళు పులకరిస్తుంది. అందుకే తెలుగు ప్రజలు ఎన్టీఆర్ గారిని కారణ జన్ముడు అన్నారేమో. స్వర్గీయ ఎన్టీఆర్ అభిమానులకు, తెలుగు వారందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంది ఎన్టీఆర్ ట్రస్ట్.